లోకేష్, నీ పిల్ల చేష్టలకు, నీ వెర్రి చేష్టలకు నేను భయపడను. నారా లోకేష్ చంద్రబాబుపై మండిపడ్డ మాజీ మంత్రి జోగి రమేష్. నీ అయ్యా నువ్వు నన్ను జైల్లో పెట్టి రాక్షసానందం పొందింది చాలక నా ఇంటి మీద పెట్రోల్ బాంబులతో దాడి చేస్తారా? సిగ్గు శరం వదిలేసి సన్యాసుల్లాగా తయారయ్యారు. ఏం పనులురా ఇవి పనికిమాలినోడా? నేను ఏం చేశానని మా ఇంటిపై దాడి చేశారు? మీ ఇంటికి మా ఇల్లు ఎంత దూరమో మా ఇంటికి మీ ఇల్లు అంతే దూరమని లోకేష్ గుర్తుపెట్టుకోవాలి. వైసీపీ మాజీ మంత్రి జోగి రమేష్.
లోకేష్కి కొవ్వు తగ్గింది అనుకున్నా, అంటే ఒళ్ళు తగ్గించుకున్నాడు కదా, కొవ్వు తగ్గించుకున్నాడు అనుకున్నా. వాడికి మెదడు మొత్తం చిప్పే దొబ్బింది, చిప్పు మొత్తం దొబ్బింది వాడికి. బుద్ధి తక్కువ ఎదవల్లారా, ఏంది రాజు, ఏమి రాజకీయాలు చేయటం? దేవుణ్ణి గుడుల్ని అన్నీ కూడా మీరు రాజకీయాలు చేసి అపవిత్రం చేయాలనుకుంటే సంవత్సరంలోనే బస్సు పట్టిపోయారు మీరు. ఈ రోజున కల్తీ తెలుగుదేశం పార్టీకి కల్తీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నా,
సార్ ఫైర్ అవుతుంది మంట.
లోకేష్కి చెప్తా ఉన్నా మీ ద్వారా, నా ఇంటికి నీళ్ళు ఎంత దూరమో నీ ఇంటికి నా ఇల్లు అంతే దూరం. ఇవాళేమో సంబరపడుతున్నాయో, రాక్షస ఆనందం పొందుతాయనో, హెచ్చరిస్తా ఉన్నా, మీడియా మిత్రుల ద్వారా చెప్తా ఉన్నా, రాష్ట్ర ప్రజల సమక్షంలో చెప్తా ఉన్నా, ఇది దుర్మార్గమైన చర్య. నేనేం చేశానా? నువ్వు ఎనభై మూడు రోజులు నీయా మీ అయ్యా నువ్వు నన్ను జైల్లో పెట్టి రాక్షసానందం పొంది చాలక నా ఇంటి మీద దాడి చేస్తావా? పెట్రోల్ బాంబులు వేస్తావా? అసలు ఇంత దుర్మార్గులాగా ప్రవర్తిస్తారు మీరు. నేనేమన్నాను? ఏమన్నాను? ఈరోజు మీరు చేసిన దుర్మార్గం, మేమేదో భయపడతాననుకుంటున్నామేమో, చూస్తా. నువ్వు నీ గూండాలని, నీ రౌడీలని, నీ పిక్ పాకెట్లని, బ్లేడ్ బ్యాచ్ని, గంజాయి బ్యాచ్ని విజయవాడ నుంచి నలుమూల నుంచి నా ఇంటి మీద పంపిస్తావా? నీకు పెళ్ళాం పిల్లలు లేరా? నీకు ఇల్లు లేదా? నీకు కుటుంబం లేదా? ఇవాళతో ఇది ఆగిపోతుంది అనుకుంటున్నావా? లోకేష్ చెప్తా ఉన్నా, నువ్వు ఇటువంటి రాక్షసానందాన్ని కన్నా నువ్వు తప్పైందని చెప్పకపోతే నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇటువంటి పనికి మాలిన పిల్ల చేష్టలకి జోగి రమేష్ భయపడ్డావు. చిన్నప్పటి నుంచి రాజకీయాల్లో ఉన్నా నీ పిల్ల చేష్టలకి, నీ వెర్రి చేష్టలకి నీకు నిన్న చెప్పా, ఒళ్ళు తగ్గించుకున్నావు కానీ నీ చిప్పు దొబ్బింది, నీ మెదడు మొత్తం దొబ్బింది. ఏం పనులు రాయి పనికి మాలోడా? ఒక బలహీన వర్గాల వాడి మీద నా మీద దాడా, సిగ్గుసారం వదిలేసి సన్నాసులాగా తయారయ్యింది.
చెప్పులు లేవా? అదే అన్నా, మీరు వచ్చేయండి.
ఎందుకు వచ్చారు?
గోపాల.